అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను టమాటా చట్నీ చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక 4 టమాటాస్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టానండి. అదేవిధంగా చిల్లీస్ ఈ విధంగా తీసుకొని తుంచి పెట్టానండి. ఒక 10 ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టాను. కొంచెం కొత్తిమీర అండి, కొంచెం చింతపండు. ఇప్పుడు ఇది ఏ విధంగా చేయాలో చెప్తానండి. ముందుగా టమాటాస్ని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చాప్ చేసి చూపిస్తాను. చూడండి, టమాటాస్ని ఈ విధంగా చాప్ చేశానండి, కట్ చేశాను కదా. ఇప్పుడు ప్రాసెస్ చేద్దామండి. కళాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేశానండి. చిల్లీస్ని ఈ విధంగా తుంపుకోవాలండి మధ్యకి. ఓకేనండి. ఇప్పుడు ఈ విధంగా ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న తడిపోయేదాకా మనం వేడి చేయాలండి. మనం కడిగాం కదా, కొంచెం తడి ఉంటుంది. ఆ తడి అంతా పోయే వరకు, డ్రై అయ్యే వరకు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చూడండి, ఒక స్పూన్ ఆయిల్ సరిపోయిద్దండి ఇది డీప్ ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, గరిటెతో తిప్పాలండి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఒకసారి కలుపుకోవాలండి ఈ విధంగా గరిటెతోటి. ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు వచ్చేసి మనం పొట్టు తీసి పెట్టాం కదా, ఎల్లిపాయలు వేసేసుకోవాలండి. వాటిని కూడా ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి చట్నీ. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, ఈ విధంగా చాప్ చేసుకోవాలండి. ఇది కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు గరిటతో ఈ విధంగా టర్న్ చేసుకోవాలండి. దీంట్లో ఉన్న పచ్చితనం అంతా పోయిద్దండి. ఈ విధంగా అన్నీ మనం డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి 2-3 డేస్ కూడా మంచిగా నిల్వ ఉంటుందండి బయట పెట్టిన. కొత్తిమీర, ఎల్లిపాయలు ఇవన్నీ మనం వేయించడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి చట్నీకి. ఓకేనండి. చూడండి, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, అన్నీ పర్ఫెక్ట్గా వేగాయండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి టర్న్ చేసుకుందాము. చూడండి, గిన్నెలోకి ఈ విధంగా తీసుకోవాలండి.
అన్నీ కంప్లీట్గా తీసేసుకోవాలండి. జీలకర్ర, ఎల్లిపాయలు, చిల్లీస్, కొత్తిమీర తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేయాలండి. మనం టమాటోస్ బాయిల్ చేయాలి కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఈ కళాయిలో వేసేసుకోవాలండి. బౌల్లో వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు అండి, శుభ్రంగా కడిగి వేయాలండి. చూడండి, ఈ విధంగా కడిగాను కదా, వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేద్దామండి. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసేద్దామండి. ఒక 10 మినిట్స్ అయ్యాక చూద్దాము. చూడండి, ఒక 10 మినిట్స్ అయింది కదా. చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మనం మంట మీడియం పెట్టుకొని ఏ విధంగా కుక్ చేసుకోవాలంటే, హైలో పెడితే మాడిపోద్ది. లో ఫ్లేమ్ పెట్టి కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశానండి. ఇది ఇప్పుడు మనకి చల్లారాలండి. ఈలోపు మనము ఈ విధంగా వేయించి పెట్టుకున్న చిల్లీస్ ఇవి ఉన్నాయి కదండి, ఇవి మిక్సీ జార్లో వేసేసుకొని ముందుగా ఇవి పట్టుకుందామండి. ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, చిల్లీస్ అండి. ఈ విధంగా జార్లో టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి లిడ్ పెట్టేసుకొని మనం ఈ మిక్సీ పట్టుకొని వద్దామండి. చూడండి, మిక్సీ పట్టాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా పట్టుకోవాలండి మనం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న టమాటా గుజ్జు ఉంది కదా, చల్లగా అయిపోయిందండి. దీంట్లో వేసేసుకుందాము జార్లో. వేడిగా ఉన్నప్పుడు పట్టొద్దండి, మనం ఇవన్నీ చేసే లోపల అవి చల్లగా అయిపోతాయి కదా. ఇప్పుడు మనం ఇదంతా జార్లో వేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకొని వద్దామండి. లిడ్ పెట్టేశాను. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చాను. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవద్దండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. ఒక 2 సార్లు ఇలా అంటే చాలండి, మనకి గ్రైండ్ అయిపోద్ది. ఈ విధంగా మనకి పర్ఫెక్ట్గా గ్రైండ్ అయింది కదండి. మనం బౌల్లో వేసేసుకుందాము. టర్న్ చేస్తున్నాను. చూడండి, మనకి చట్నీ రెడీ అయిందండి. కొత్తిమీరతో గార్నిషల్ చేసుకుందాము.
చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా చట్నీ రెడీ అయిందండి. ఇది రైస్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.